హాయ్, హలో, నమస్తే, welcome to Telugu Tadka. ఈరోజు వీడియోలో గోంగూర రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా రుచిగా ఉంటుంది. ఒక పది రోజుల వరకు ఈ పచ్చడి నిల్వ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీ. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా నేను ఇక్కడ శుభ్రంగా చేసుకున్న రెండు కట్టలు గోంగూర తీసుకున్నాను. పెద్ద కట్టలు రెండు తీసుకున్నాను. శుభ్రంగా క్లీన్ చేసుకొని ఒక పక్కన పెట్టుకొని కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, పచ్చిమిరపకాయలు మీ కారానికి తగినట్టు వేసుకోండి. కొంచెం కారం కారంగా ఉంటేనే ఈ గోంగూర పచ్చడి బాగుంటుంది. తర్వాత ఒక పెద్దవి ఒక నాలుగు వెల్లుల్లి వేసుకొని ఇవి కొంచెం లైట్గా వేయించుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో లైట్గా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లో తీసుకొని ఇప్పుడు ఇదే కడాయిలో మరొక టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇందులో ఈ గోంగూర మనం క్లీన్ చేసుకున్న ఈ గోంగూరను వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టి ఒక పది నిమిషాల వరకు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఒక పది నిమిషాల తర్వాత ఇందులో మీడియం సైజ్ టమాటాలు ఒక నాలుగు కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, ఉప్పు టేస్ట్కి తగినంత ఒక రెండు టీ స్పూన్ వరకు ఉప్పు పడుతుంది. వేసుకొని మరొకసారి బాగా కలుపుకున్నాక ఇలా ఒకసారి బాగా కలుపుకొని ఇందులో చింతపండు కూడా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోండి, బాగుంటుంది. గోంగూర టమాటో వేసుకున్నా కూడా చింతపండు ఇలా వేసుకోవడం వలన చాలా టేస్ట్ వస్తుంది. మళ్ళీ మూత పెట్టి ఇలా మొత్తం వేసుకొని కలుపుకున్న తర్వాత మూత పెట్టి మరొక ఐదారు నిమిషాల పాటు టమాటో ముక్కలు సాఫ్ట్గా అయినంత వరకు, బాగా ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ టమాటో ముక్కలు సాఫ్ట్గా అయిపోయాయి. ఇప్పుడు ఒక పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించుకునే మసాలా దినుసుల్ని ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. ముందులా గ్రైండ్ చేసుకోవడం వల్ల మనకి కొంచెం నలుగుతాయి, పచ్చడితో కాకుండా ముందులా గ్రైండ్ చేసుకోండి. తర్వాత ఈ చల్లారిన గోంగూరను కూడా వేసుకొని మధ్య మధ్యలో ఆపుతూ గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పేస్ట్ లాగా కాకుండా అక్కడక్కడ బరక బరకగా గ్రైండ్ చేసుకోండి. కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మరి పేస్ట్లా కాకుండా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు కడాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని ఇందులో ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు, ఆవాలు ఒక పావు టీ స్పూన్, జీలకర్ర ఒక అర టీ స్పూన్, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు ఒక పది వరకు వేసుకోండి. కరివేపాకు వేసుకొని బాగా కలుపుతూ మీడియం టు లో ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోండి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగు వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఈ గోంగూర పచ్చడి కూడా వేసుకోవాలి. వేసుకొని ఇలా కలుపుతూ ఒక రెండు మూడు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇందులో మనం నీళ్లు వేసి ఉడికించలేదు కదా, ఇలా డ్రైగా మనం కుక్ చేసుకున్నాము, అందుకని ఈ పచ్చడి నిలువ కూడా ఉంటుంది. ఒక పది రోజుల వరకు ఫ్రిడ్జ్లో నిలువ ఉంటుంది. చాలా బాగుంటుంది. చాలా ఈజీ కదా చేసుకోవడం. తప్పకుండా ట్రై చేయండి.
చాలా టేస్టీగా ఉండే బీరకాయ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నాను. వేడివేడి అన్నంతో చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఇడ్లీ, దోశ, చపాతీతో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నేను ఇక్కడ అరకిలో బీరకాయలు తీసుకున్నాను. ఫస్ట్ ఈ పైన సన్నగా నారలా ఉంటుంది కదా, వాటిని మాత్రమే గీయాలి. ఈ తొక్కని ఇలానే ఉంచేయాలి, గీయకుండా. అది పచ్చడికి బాగుంటుంది. తర్వాత శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇలా పెద్ద పెద్ద ముక్కల్లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని పావు కప్పు వేరుశెనగ గుళ్ళు వేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో ఇలా కలుపుతూ వేయించుకోండి. ఇవి మాడకుండా ఉంటేనే మనకి పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. అందుకని మీడియం టు లో ఫ్లేమ్లో వేయించుకోండి. ఇవి ఒక ఎయిటీ పర్సెంట్ వేగిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోండి. ఇవి కూడా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోండి. తెల్ల నువ్వులైనా పర్వాలేదు, నల్ల నువ్వులైనా పర్వాలేదు, చాలా టేస్టీగా వస్తుంది పచ్చడి. ఇవి కూడా వేసుకున్న తర్వాత ఇలా కలుపుకొని ఇందులో కరివేపాకు కొద్దిగా, మీకు కారానికి తగినట్లు పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇవి కూడా వేయించుకోవాలి. పచ్చిమిర్చి అనేది కొంచెం ఆ పచ్చి ఫ్లేవర్ అనేది పచ్చడిలో బాగుంటుంది. లైట్గా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకొని ఇలా వేయించుకోవాలి. వేగిన తర్వాత చూడండి, ఇక్కడ వేగిపోయాయి కదా. వీటిని ఒక బౌల్లో తీసుకొని చల్లారనివ్వాలి. ఇదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఇందులో ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. తర్వాత ఇవి వేగనవసరం లేదు, ఇందులోనే బీరకాయ ముక్కలు, మనం కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు వేసుకొని ఒకసారి మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూడండి, మనకి ఇక్కడ కొంచెం సాఫ్ట్గా అయ్యాయి బీరకాయ ముక్కలు. ఇప్పుడు ఇందులో ఉప్పు, రుచికి తగినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని వీటిని మూత పెట్టి మరొక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత ఇక్కడ మనకి బీరకాయ ముక్కలు అనేవి చాలా సాఫ్ట్గా ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యాయి ఇక్కడ. ఇప్పుడు ఇందులో మనం టమాటో ముక్కల్ని ఇప్పుడు వేసుకోవాలి. ఈ టమాటోలో ఒక మూడు మీడియం సైజు టమాటోలు అయితే సరిపోతాయి. ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవచ్చు. తర్వాత ఇందులో ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకోవాలి. ఈ కొత్తిమీర ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా వేసుకున్నాక ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. మనకి టమాటో ముక్క అనేది సాఫ్ట్గా ఇలా ఇలా సాఫ్ట్గా అవ్వాలి. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు చల్లగైన ఈ పచ్చిమిర్చి, పల్లీలు ఈ వీటిని ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా నీళ్ళు వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చల్లగా అయిన ఈ బీరకాయ ముక్కల్ని మనం యాడ్ చేసుకొని కొంచెం లైట్గా పల్సిస్తూ కలుపుతూ పల్సిస్తూ కలిపితే మనకి ఇలా బరకగా అవుతుంది చట్నీ. ముక్కలు ముక్కలు మధ్య మధ్యలో ముక్కలు ముక్కలుగా తగిలి మనకి రోటి పచ్చడి ఫ్లేవర్ అనేది వస్తుంది. అదే రోలు ఉంటే రోల్ రోట్లో చక్కగా రుబ్బుకోవచ్చు. ఇప్పుడు ఈ పచ్చడి కోసం పోపు పెట్టుకుందాం. ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి పోపు గిన్నెలో. ఆవాలు కొద్దిగా, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు ఒక రెండు మూడు వేసుకోవాలి. వేసుకున్నాక కరివేపాకు కొద్దిగా, ఇంగు ఒక అర టీ స్పూన్ వేసుకొని చక్కగా ఇలా వేయించుకోవాలి పోపుని. ఇలా వేగిన ఈ పోపుని పచ్చడిలో వేసుకోవాలి. పచ్చడిలో వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకుంటే మనకి మంచి యమ్మీ యమ్మీ అయిన బీరకాయ పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంతో అయినా, ఇడ్లీ దోశలతో అయినా, చపాతీతో అయినా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much for watching. Bye.